की काबिलियत तो है नहीं। गुजारिश आपसे इतनी ही है, ये एक सेक्युलर पार्टी है, मदद कीजिए, दुआ कीजिए हमारे लिए ताकि विनोद भाई जीते और करीमनगर की आवाज़ और हम सब की आवाज़। और मेरे लिए एक अच्छा साथी मिलेगा यहाँ पे, आप सिलसिला में मेरे को जीता है, मेरे को एक और साथी दिए एमपी भी, तो और शानदार डेवलपमेंट हो सकता। केसीआर जाने के बाद कैसा लग रहा आपको? नया हुकूमत, नया हुकूमत कैसा है? नहीं, अब कैसा है बोलो? अच्छा है, ठीक है, आप मदद करिए हमारी। क्या कौन सी? మర్చిపోద్దు, మీకు ఇస్తారా కూడా అందరు రెడీ తప్పకుండా అందరికి చెప్పారు మీరు కారు గుర్తు మర్చిపోకండి. చూద్దాం ఈసారి పార్లమెంటుకు గట్టిగా పనిచేద్దాం. అందరికి చెప్పారు. ఇంకో 800 తయారు చేయండి. మేడం మేడం 1200 మందికి ఇచ్చిన ఇంకో 800 ఇస్తాం. ఇస్తా. ఏం పర్లేదు. దయచేసి అందరూ మర్చిపోకుండా.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. వినోదన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
లెఫ్ట్ సైడ్ కు కూకుంటే నీడ ఉంది కాబట్టి, ఇటు ఎండ ఉంది కాబట్టి దయచేసి ఈ వార్డుల సభ్యుల కుటుంబ సభ్యులు, బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ, ముఖ్యంగా నాయకులందరినీ ఈ వార్డులకు ఎంపిక చేసుకొని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని డోర్ టు డోర్ ప్రత్యేకంగా ఆడపడుచులు అన్నదమ్ములందరినీ ఉద్దేశించి పెద్దలు స్థానిక శాసనసభ్యులు సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత KTR గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, KTR నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. మీరు 4.5 నెలల కిందట రేకులు ఏమంటావా, రేకులు ఏమంటావా లేక పందిర్లు ఇంకేమంటావా? అదంతా కూడా చేసింది మనమే, మర్చిపోకండి.
జర అందరికి చెప్పు. చేయించినా కానీ నేను మళ్ళీ మధ్యలో చూడలేదు. ఒకసారి చాలు చేసినాక మీ కష్టం నాకు తెలియదు. చేపిస్తా అయితే ఇవాళ చేపిస్తా, don't worry. ఇవాళ. Thank you, thank you Lachamma, Nagula Lachamma. బాగానే వినోదన్న కోటేశ్వరులు మర్చిపోతుంది కారు గుర్తు. ఈ సన్నాసులకు సమాధానం చెప్పాలి. 2014లో 15 లక్షలు ఎత్తా అని మోసం చేసిన మోడీకి, తులం బంగారం అని మోసం చేసిన రేవంత్ రెడ్డికి ఇద్దరికి ఒకటే సమాధానం, ఒకటే ఓటుతో ఇయ్యండి. తప్పకుండా సిరిసిల్ల నుంచి వినోద్ అన్నకు బంపర్ మెజారిటీ ఇచ్చి గెలిపియండి. 13 తారీఖు నాడు ఎండ బాగుంటది ఈ రోజు లెక్కనే. మరి పొద్దున్నే రండ్రి బయటికి, జర 7 కొట్టగానే రండి, 8 వరకు మొత్తం పోలింగ్ పూర్తి చేసుకొని పోండ్రి. తర్వాత ఎండుంది మెల్లగా పోతాం అనుకుంటే నడవది. తప్పకుండా వచ్చి మూడో నెంబర్ మీద ఉంది కారు, మూడో నెంబర్ మీద ఉంది కారు. తప్పకుండా దయచేసి కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలని మా ఆడబిడ్డలను, మా అన్నదమ్ములందరినీ కోరుతూ, నిన్ననే మా సోదరి, మా కౌన్సిలరు గడ్డం లతా భాస్కర్ జన్మదినం జరుపుకున్నది. ఆమెకు కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ ఉంది లత, జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరి మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ఇక ఎండాకాలం బయట ఎక్కువసేపు ఉండకూరి, వడదెబ్బ తాకుతుంది. బీజేపీ వాళ్ళైతే వాళ్ళ ముఖం మీద దర్వాజా సెలవుకొట్టారు దయచేసి. Thank you, జై తెలంగాణ.